ఈ రోజున అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు జన్మదినం. సరిగ్గా ఇదే రోజున రెండు సంవత్సరాల క్రితం రాజమండ్రి mahanadu వేదికపై నుండి ఒక సంక్షేమ విప్లవానికి నాంది పలికారు నారా చంద్రబాబు నాయుడు గారు. andhrapradesh రాష్ట్రంలో సంక్షేమ పథకాలకి ఆద్యులు అన్న నందమూరి తారక రామారావుని స్మరించుకుంటూ ఆయన జన్మదినం రోజున సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఒక సంక్షేమ విప్లవానికి నాంది పలికారు మన నాయకులు. నాకు ఇంకా బాగా గుర్తు, ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ చారిత్రాత్మకమైనటువంటి సభలో భాగస్వాములుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని ప్రవేశపెడుతున్నటువంటి తరుణంలో రాజమండ్రిలో చిరుజల్లులు కురిశాయి. వరుణదేవుడు ఆశీర్వదించాడు. భగవంతుని ఆశీస్సులతో ఆ రోజున సూపర్ సిక్స్ పథకాలని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో మనం చూసాం. ఆనాటి ఎన్నికల మైదానంలో రాష్ట్ర ప్రజానికం సూపర్ సిక్స్ పథకాల ద్వారా వారికి లభించినటువంటి భరోసాతో ఆనాటి పాలకులని ఎన్నికల మైదానంలో సిక్స్ కొట్టి బౌండరీ దాటించి బంగాళాఖాతంలో కలిపేశారు. ఇచ్చిన మాట ప్రకారం అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేయటానికి కార్యాచరణ సిద్ధం చేశారు. మొదటిగా మనం మాట్లాడుకుంటే దీపం పథకం, సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యమైనటువంటి దీపం పథకం. ఒక్కసారి మనం గతాన్ని గుర్తు చేసుకుంటే ఉమ్మడి andhrapradesh ముఖ్యమంత్రిగా ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు వంటగదిలో మహిళలు పడుతున్నటువంటి కష్టాన్ని చూసి వారి కష్టాల్ని తీర్చడం కోసం, కట్టెల పొయ్యల వద్ద వారు పడుతున్నటువంటి కష్టాల్ని తీర్చడం కోసం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చిన్నతనంలో ఆయన తల్లి పడినటువంటి కష్టాన్ని నేరుగా చూసినటువంటి వ్యక్తి. మహిళల యొక్క కష్టాలను తీర్చడం కోసం ఆనాడు దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు ఉమ్మడి andhrapradesh లో అందిస్తే, నేడు అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ దీపం పథకం ద్వారా సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైనటువంటి పథకం ద్వారా ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా రాష్ట్ర ప్రజలకు అందించాలి అని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకుంటూ దీపావళి రోజున గత సంవత్సరం నవంబర్ ఒకటో తేదీన దీపం పథక అమలుకి శ్రీకారం చుట్టారు. ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నారు. దాదాపుగా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఈ దీపం పథకం అమలుకి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మీ ప్రజా ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి మాట మీరందరూ కూడా గమనించాలి. అదేవిధంగా సూపర్ సిక్స్ లో రెండవ అత్యంత ముఖ్యమైనటువంటి పథకం తల్లికి వందనం. మీరందరూ కూడా చూశారు, గత పాలకులు చేసినటువంటి మోసం, ఇంటిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి మాట మార్చి మడమ తిప్పి ఒక మోసకారి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల్ని దగా చేసిందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. కానీ ఈ రోజున మీ ప్రజా ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేటటువంటి పథకానికి వచ్చే నెల జూన్ పన్నెండవ తేదీన, అంటే పాఠశాలలు తెరవక ముందే ఈ పథకం అమలుకి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. గత పాలకులు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఆనాడు ఇదే రకమైనటువంటి పథకానికి ఖర్చు చేస్తే దానికి రెండింతలు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేసే విధంగా తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేయటానికి వచ్చే నెల పన్నెండో తేదీనే శ్రీకారం చుట్టబోతుంది మన చంద్రన్న ప్రభుత్వం. అదేవిధంగా మూడవ అత్యంత కీలకమైనటువంటి పథకం సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ. గత పాలకులు రైతన్నలని ఎంత క్షోభ పెట్టారో ఇవాళ ఈ ప్రాంగణంలో వేలాదిగా ఉన్నారు రైతన్నలు. మిమ్మల్ని దగా చేసిందా లేదా? ఇస్తానన్నటువంటి సొమ్ములో సగానికి సగం కోత పెట్టి రైతన్నల నోట్లో మట్టి కొట్టింది గత ప్రభుత్వం. కానీ Eenadu మన చంద్రన్న ప్రభుత్వం ఇచ్చిన మాటకి కట్టుబడి అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి ఒక్క రైతన్నకి కూడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించబోతోంది. ఈ పథకం కూడా వచ్చే నెల జూన్ మాసంలోనే ప్రారంభం కాబోతోంది. ఈ పథకం ద్వారా దాదాపుగా యాభై లక్షలకి పైబడి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకి మేలు జరగబోతోంది. దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై లక్షలకి పైబడి ఉన్నటువంటి రైతన్నలకి ఆర్థిక లబ్ధి చేకూరు చేకూరబోతా ఉంది. ఒక్కసారి గమనించండి మిత్రులారా, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాల ద్వారానే దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి, రైతన్నలకి అందించబోతోంది మన ఈ ప్రజాప్రభుత్వం. అంతేకాకుండా మరి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, మహిళా పక్షపాతి. ఆనాడు డ్వాక్రా సంఘాలు పెట్టి మహిళలని ఆర్థికంగా బలోపేతం చేయటమే కాకుండా ఎన్నో రకాలుగా మహిళల మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి. ఇవాళ అదే పందాన్ని కొనసాగిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం కల్పించాలి అని చెప్పి ఆనాడు సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మరి ప్రకటించడం జరిగింది. ఇచ్చిన మాటకి కట్టుబడి ఈ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన స్వతంత్ర దినోత్సవం రోజున ఇవాళ మహిళలకి, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి మరింత స్వేచ్ఛనిస్తూ ఉన్నారు మన చంద్రన్న. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలన్నా, వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళాలన్నా, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలన్నా ఉచితంగా బస్సు ప్రయాణం చేసుకునేటటువంటి సౌకర్యాన్ని స్వతంత్ర దినోత్సవ కానుకగా అందిస్తున్నారు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి పేరుతో పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం, అది కూడా అతి త్వరలోనే అమలుకి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోబోతుంది మన ప్రజాప్రభుత్వం. అంతేకాకుండా మరి అత్యంత కీలకమైనటువంటి సూపర్ సిక్స్ లో భాగంగా ఇంకొక పథకం నిరుద్యోగ భృతి. ఇవాళ మన ముందు మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు. దాదాపుగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం నలుమూలలకి తిరిగారు. రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కష్టాల్ని నేరుగా చూసినటువంటి వ్యక్తి మన ప్రియతమ యువ నాయకులు నారా లోకేష్ గారు. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా నిరుద్యోగ భృతి పథకం ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి కూడా మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనకి ఆ రోజున హామీ ఇవ్వటం జరిగింది. ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ గత పది నెలల కాలంలోనే మీరు చూసినట్లయితే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఇవాళ టాస్క్ ఫోర్స్ ఫర్ ఇండస్ట్రీస్ పెట్టుబడులు తీసుకురావడానికి ఏర్పాటు చేసినటువంటి టాస్క్ ఫోర్స్ కి నాయకత్వం వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఇవాళ అనేక రకాలైనటువంటి పరిశ్రమలు మన రాష్ట్రానికి తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు. ఇక్కడ నేను రెండు మూడు ఉదాహరణలు చెప్పాలి.
లోకేష్ గారు ఏ విధంగా ఈ పరిశ్రమలు తీసుకొస్తూ ఉన్నారు, ఎన్ని వేల లక్షల ఉద్యోగాలు కల్పనకి నడుం కట్టారనేది చెప్పుకుంటే ఒక్క ఉదాహరణ, Arcelor Nippon Arcelor Mittal plant, steel plant ప్రతి సంవత్సరం పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల ఉక్కుని ఉత్పత్తి చేసినటువంటి పరిశ్రమ. ఇంత పెద్ద పెట్టుబడి నారా లోకేష్ గారు స్వయంగా, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, ఒక్క జూమ్ మీటింగ్ లో ఒక్క జూమ్ మీటింగ్ లో ఆ కంపెనీ వారిని ఒప్పించి ఆదిత్య మిట్టల్ ఆ కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో వారిని ఒక్క జూమ్ మీటింగ్ లో ఒప్పించి అంత భారీ పెట్టుబడిని మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. అదేవిధంగా టీసీఎస్, ఇవాళ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏ విధంగా వచ్చింది రాష్ట్రానికి, స్వయంగా బాంబే వెళ్ళి టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ తో చంద్రశేఖరన్ గారితో చర్చించి టాటా హౌస్ లో కూర్చుని మీరు మన రాష్ట్రానికి రావాలి, ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు కల్పించాలి అని చెప్పి దాదాపుగా మరి పదివేల ఉద్యోగాలకు పైగా కల్పించే విధంగా టీసీఎస్ ను ఒప్పించి మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఆ విధంగా ఎన్నో పరిశ్రమలు, ఈ మధ్యన ఎల్జీ పరిశ్రమకి ఆయన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతం, ఇవాళ రాయలసీమ ప్రాంతాన్ని ఒక గ్రీన్ ఎనర్జీ హబ్గా మారుస్తుంది ప్రజాప్రభుత్వం. ఎన్నో ఉద్యోగాలు ఇవాళ రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్లో వస్తూ ఉన్నాయి. ఆ విధంగా ఇచ్చిన మాటకి కట్టుబడి ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి ప్రతి అన్ని రకాలుగా కూడా అడుగులు ముందుకు వేస్తున్నారు మన నాయకులు. చివరగా మరి కడప జిల్లా, ఈ జిల్లాలో అతి కీలకమైనటువంటి ఉక్కు పరిశ్రమ కడప స్టీల్ ప్లాంట్. ఈ మధ్యనే ఢిల్లీలో ఒక కీలకమైనటువంటి సమావేశం జరిగింది. మన మన జా మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ ఎయిర్ నెలకొల్పడానికి మరి జిందాల్ కంపెనీ వారితో మాట్లాడి అతి త్వరలో మరి ఆ పెట్టుబడిని కూడా ఈ జిల్లాకి తీసుకురాబోతున్నారు. ఆ రకంగా కడప జిల్లా వాసుల కలైనటువంటి కడప స్టీల్ ప్లాంట్ కూడా కల కూడా సాకారం కాబోతోంది. ఈ విధంగా మరి సూపర్ సిక్స్ లో మనం ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ అడుగులు ముందుకు వేస్తూ వేల కోట్ల రూపాయల లబ్ధిని రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఒక సంక్షేమ క్యాలెండర్ని త్వరలోనే ప్రకటించి ఇవాళ సంక్షేమ విప్లవం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు ఆద్యులైతే ఇవాళ ఆ సంక్షేమ విప్లవాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు మన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అని తెలియజేసుకుంటూ మరి అత్యంత కీలకమైనటువంటి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశాన్ని నాకు కల్పించినందుకు మరొక్కసారి జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి హర్షధ్వానాల మధ్య ఈ సూపర్ సిక్స్ పథకాల అమలు తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా ఈ సభని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జై లోకేష్ అన్న. ధన్యవాదాలు, నమస్కారం.